గల్లు తేలినట్టుంది, గుండె పేలినట్టుంది.
సిరి,
ఏంటండి?
మా చెల్లి వస్తుందంట.
మీ చెల్లి వస్తుందా? ఎందుకు ఇప్పుడు?
రేపొద్దున్నే వస్తుంది, ఒంట్లో బాలేదంట.
మొన్నే కదండి, వారం క్రితమే కదా పది రోజులు ఉండెళ్ళింది, మళ్ళీ ఇంతలోనే ఎలా వచ్చేస్తుంది?
మొన్నొస్తే మళ్ళీ రాకూడదా? నా చెల్లెలు నా ఇంటికి కాక ఎక్కడికి వస్తుంది?
అసలు నాకు తెలియకుండా ప్లాన్ ఎలా చేస్తారు? నాకు కుదురుతుందో లేదో తెలియాలి కదా. నాకు కుదరదండి, నాకు షూట్ ఉంది, ఎలా కుదురుద్ది?
అదంతా నాకు తెలీదు, నువ్వు మేనేజ్ చేసుకో. నా చెల్లిని మాత్రం బాగా చూసుకొని పంపించు.
అసలు అలా చెల్లి వస్తుందంట, వచ్చే ముందు ఇట్లా మా చెల్లి వస్తానంటుంది, ఏంటి రమ్మంటావా, నీకు కుదురుద్దా, మరి ఇలా పది రోజులు ఉంటదంట, నన్ను అడిగే పని లేదా అంటే అంత వీళ్ళిష్టమేనా? ఎంతసేపు నా చెల్లెలు, నా అమ్మ, నా నాన్న, మరి నేనెవరిని? ఆ వస్తుందంటే గుండెంతా గుబులు గుబులు, ఎప్పుడు చూసినా క్యాలెండర్ అంక ఎప్పుడు వెళ్ళిపోద్దా, ఏ డేట్ని వెళ్ళిపోద్దా అని, ఇంకా ఎన్ని రోజులుందా అని చూసుకోవడమే సరిపోతుంది. ఇంటికి వచ్చిందో లేదో ఆ సోఫాలో కూర్చొని రిమోట్ ఒకటి పట్టుకొని టీవీ చూస్తూ వదినా బజ్జీలు వేస్తావా అని మళ్ళీ మాకు ఆర్డర్లు. అక్కడితో అయిపోలేదు, సెల్ ఫోన్ ఒకటి పట్టుకొని మాట్లాడితే హాయ్ ఫ్రెండ్స్ రీల్స్ చేసుకోవటం లేదా యూట్యూబ్ చేసుకోవటం. ఇది అసలు ఆవిడ వచ్చినందుకు కాదు, వచ్చినందుకు నేను గౌరవిస్తాను, అయ్యో మా ఆడపడుచు వచ్చిందని ఎగిరి గంతులేస్తాను. కానీ ఆడపడుచులంటే ఎలా ఉండాలి? ఇంటికి వచ్చినప్పుడు ఏ అస్సలు యువతల పుల్ల అవతల పెట్టదు, అన్నీ నోటికి అందియాలి, మహారాణిలాగా కూర్చుంటది, అన్నీ అందించలేక సావాలి. ఏ వదినా దా ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ వంట చేద్దాం అనంటే నీ సొమ్మేమన్నా పోతదా? అబ్బే ఎవరి కోసం చేస్తావు చెయ్యి అన్నట్లు కూర్చుంటది. మళ్ళీ పైగా ఎక్కలేని గొంతెమ్మ కోరికలు. అదే మా అమ్మ ఉన్నప్పుడైతే నేను ఎప్పుడు వచ్చినా నాకు ఇష్టమని చక్కెర పొంగల్ చేసేది అని మళ్ళీ గొంతెమ్మ కోరికలు. నీకు రాదా? ఒకవేళ మనం కర్మగాలి తప్పించుకోవడానికి రాదు అన్నాం అనుకో, అది కూడా రాదా? ఏముంది ఈ రోజుల్లో యూట్యూబ్ లో నొక్కితే వచ్చేస్తుంది వదిన చూసి చెయ్యి అని మళ్ళీ ఆర్డర్లు. ఏ రోజైనా ఒక్క రోజైనా వదిన మా ఇంటికి రండి అని నీ నోటితో ఏ రోజైనా పిలిచావు? వాళ్ళ అన్నకి చెప్తే నేను తై తక్కలాడుకుంటూ ఊపుకుంటా వెళ్ళిపోవాలా? ఏ వాళ్ళ అన్నయ్యకి చెప్తుందిగా, చెప్పేటప్పుడు అన్నయ్య వదిన వదిన అన్నయ్య మీరు రండి అని చెప్తే ఆ మళ్ళీ అక్కడ ఇగో ఒకటి, అదేంటండి మీ చెల్లి నాకు చెప్పలేదు కదా అని అన్నావు అనుకో, ఆ నీకు స్పెషల్ గా చెప్పాలా, నాకు చెప్పిందిలే రెడీయో వెళ్దాం. ఇది ఇక్కడ వరుస. ముందు మన ఇంట్లో వాళ్ళు మనకు వాల్యూ ఇస్తేనే కదా వా అవతల వాళ్ళు మనకిచ్చేది. ఇక్కడే లేనప్పుడు వాళ్ళ మీద పడి ఆడవటం ఎందుకు నేను? మళ్ళీ ఊరంతా సొంత ఆడపడుచు వచ్చినా కానీ సరిగ్గా చూసుకోదు అని మమ్మల్ని ఆడిపోసుకోవటం.
ఆమె ఇక్కడికి వచ్చినా నేనే చాకరీ చేసి, నేను అక్కడికి వెళ్ళినా నేనే చాకరీ చేసి, మరి మాకు రెస్ట్ వద్దా? మేమెక్కడికి వెళ్ళాలి? ఈయన గారు వాళ్ళ చెల్లెలేమో మనుషులు, మేమేమో మిషన్లు అనమాట. వండి అక్కడ పెట్టేసి షూట్కి వెళ్దాం కదా అనుకుంటే అబ్బేబ్బేబ్బే అలా కుదరదు. అమ్మగారికి ప్లేట్లో ఎట్టి చేతికి అందించాలి. కనీసం తిన్న తర్వాత ఆ ప్లేట్ కూడా తీయదు, అది కూడా మరి మళ్ళీ మేమే తీయాలి. అదేమంటే ఇంటి ఆడపడుచు రెస్పెక్ట్ ఇవ్వాలి, కాదంటలేదు, రెస్పెక్ట్ ఇస్తాం, కానీ ఎంతవరకు? దానికి ఓ లిమిట్ అనేది ఏడుస్తుంది కదా. నేను ఒక ఇంటి ఆడపడుచునే. అదేమంటే ఇంటి ఆడపడుచు రెస్పెక్ట్ ఇవ్వాలి, కాదంటలేదు, రెస్పెక్ట్ ఇస్తాం, కానీ ఎంతవరకు? దానికి ఓ లిమిట్ అనేది ఏడుస్తుంది కదా. నేను ఒక ఇంటి ఆడపడుచునే, నేను ఈ ఇంటి ఆడపడుచును కాబట్టి నాకు చెయ్యాలి అంతే అన్నట్లుంటే ఆ బిహేవియర్కి మనకు మాత్రం ఎలా చేయాలనిపిస్తుంది? ఈయన గారు మాత్రం మా పుట్టింటికి రమ్మంటే ఆహా అస్సలు రారు, ఆ రోడ్డు మీద నన్ను దించేసి వెళ్ళిపోతారు. మళ్ళీ నేను మా ఇంట్లో వాళ్ళకి, నా పుట్టింటి వాళ్ళకి నేను చెప్పుకోవట్లా, నేను కవర్ చేసుకోవట్లా, ఆయనకు కొంచెం బిజీ అమ్మా పనులు ఉన్నాయి అందుకే అని చెప్పి నేను కవర్ చేసుకొని చావట్లా. అలాగే నువ్వు నీ పిల్లాన్ని నీ చెల్లెల దగ్గర కవర్ చేసుకోవద్దా? పండగలు వచ్చాయంటే చాలు మా చెల్లిని పిలుస్తా, మా చెల్లి వస్తుంది. మరి నేను అదేమంటే మా చెల్లి అక్కడ అత్తారింట్లో బోల్డ్ పని చేసి కష్టపడి కష్టపడి వస్తుంది, మరి మేము ఇక్కడ కష్టపడతలేదా? పండగలు మాకు లేవా? మేము వెళ్ళొద్దా మా పుట్టింటికి? మా చెల్లి చూడు ఎంత బాగా రెడీ అయ్యిందో, నువ్వు చూడు జిడ్డు మొహం వేసుకొని. మీ చెల్లి పొద్దున్న లెగిస్తే లేగుస్తుంది, మొహం కడుక్కుంటది, ఏమన్నా కడుపుకి ఎత్తే ఎత్తే అంటది, రెడీ అవుద్ది, కూర్చుంటది. కానీ నాకు అట్లా కుదరే. మరి చాకరీ అంతా ఎవడు చేస్తాడు? ఆవిడ గారి గొంతమ్మ కోరికలకి అన్నిటికీ వండి వార్చి చేసి జిడ్డు మొహం కాక సోకులాగా రెడీ అవడానికి అవుతుందా మేకప్లు వేసుకొని? నేనేదో షూటింగ్లకి మరి వెరైటీ వెరైటీగా కట్టుకోవాలి కాబట్టి చాలా కష్టపడి చీరలు, గొలుసులు, వన్ గ్రాము జ్యువెలరీలు అని అయ్యని అని ఏవో కొనుక్కుంటా. అవి కాస్త ఈవిడ గారి టైక్కుమంట తీసుకెళ్ళిపోతా. ఆమెకి వచ్చేటప్పుడు ఒక ఇంటికి వెళ్తున్నాను, మా అన్నయ్య ఇంటికి వెళ్తున్నాను అన్న ఫీలింగ్ ఉండదు. ఏదో పెద్ద రిసార్ట్కి, సెవెన్ స్టార్ రెస్టారెంట్కి వెళ్తున్నాం ఫీలింగ్తో వస్తుంది. ఎందుకంటే ఇక్కడ అంతా అలాగే నడుస్తుంది కదా ఆవిడికి. వచ్చిన దగ్గర నుంచి అన్ని అది కావాలి ఇది కావాలని ఆర్డర్లు వేసుకుంటూ రెస్ట్ తీసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వస్తుంది. ఎప్పుడైనా సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు వస్తే ఒక అందం, ముద్దు, ముచ్చట మాకు కూడా ఉంటది. ఏంటి నెలకోసారా, ఒక్కొక్కసారి నెలకు రెండు సార్లు కూడా. వచ్చిన దగ్గర నుంచి వదిన ఈ చీరలు చాలా బాగుంది, నాకు నాకైతే చాలా బాగుంది కదా అంటాం. దాన్ని కామ్గా తీసుకెళ్ళి బ్యాగ్లో పెట్టుకోవడం. వదిన నీ నెక్లెస్ చాలా బాగుంది, ఈ గాజులు ఎక్కడ భలేగున్నా, ఎక్కడ కొన్నావు వదిన, నాకు కూడా తెప్పించు. ఇలా ఒక దాని నుంచి ఒకటి వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేదాకా అన్ని మూటలు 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 కట్టుకొని వెళ్ళటమే సరి.
మళ్ళీ ఈ ఆడపడుచు వెళ్ళేటప్పుడు సకల లాంఛనాలతో అన్నీ చేసి పంపించాలి. వచ్చేటప్పుడు లింగులు ఇటుకోమనుకుంటా ఓ చిన్న బ్యాగ్ ఒకటి సంకం తగిలించుకొని ఇద్దరు పిల్లల్ని వేసుకొని వచ్చారు. మళ్ళీ ఒక తోడు మళ్ళీ పిల్లలు, ఆ పిల్లలకి చాకరీలు, పిల్లలకి అదే. మళ్ళీ ఊరి నుంచి వచ్చారు కదా, మరి రాక రాక వస్తారు, పిల్లల్ని బయటకు తిప్పాలి. మళ్ళీ అది కూడా నేనే బయటకి సినిమాలు కానీ షికార్లు కానీ ఇలా రెస్టారెంట్లు కానీ ఈ తిప్పటం, డబ్బులకి డబ్బు ఖర్చు, మళ్ళీ చాకరీకి చాకరీ చేసి ఆ ఇంత చేస్తే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చెప్పే కదా లింగులు ఇట్టుకోమనుకుంటే చిన్న బ్యాగ్తో వస్తాను. వెళ్ళేటప్పుడు మాత్రం పెద్ద పెద్ద బ్యాగులు, మళ్ళీ వీళ్ళకి వెళ్ళేటప్పుడు ఒక కారు, కారు డిక్కీ నిండా సామాను, పచ్చళ్ళని, ఉప్పులని, పప్పులని, గాడిద గుడ్డని అన్నీ పెట్టి మళ్ళీ పంపించాలి. ఇది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు కాదు, ప్రతి పండక్కి. అంటే తుమ్మితే నాకు తుమ్మొచ్చిందమ్మయ్యా అని వచ్చేయటం, దగ్గొచ్చిందమ్మయ్యా అని వచ్చేయటం. ఏంటిది వస్తే పది పదిహేను రోజులు తెస్తా. ఇంకా మా అత్తగారు ఉన్నప్పుడైతే నా కూతురు సంసారాన్ని ఎంత బాగా తెలివిగా నడుపుకుంటుందో, ఒక్క రూపాయి కూడా వేస్ట్ ఖర్చు చెయ్యదు, చాలా తెలివిగలది. ఎందుకు ఖర్చు పెట్టుద్ది? మరి వాళ్ళ కూతురు ఆడపడుచుల్ని నాకులాగా ఓ పిలిసేసి చేసేస్తుంది ఏంటి, ఖర్చు అవ్వదు. వాళ్ళ కూతురు తెలివిగలది, రూపాయి చక్కగా దాచుకుంటుంది. మేము మాత్రం పిచ్చోళ్ళం. ఇక అదేమంటే ఆడపడుచు ఆడపడుచు అని చెప్పి మాకు ఉంది గౌరవం. ఆడపడుచు గౌరవించాలి, బాగా చూసుకోవాలి, పంపించాలి. ఇది ఇదంతా ప్రతి ఒక్కరికి ఉంటది, నాకు ఉంది, చూసుకోవాలి. కానీ ఎంతవరకు, దానికి ఒక లిమిట్ ఉంటది. నేనేమి రాక్షసిలాగా చూసుకోను చెయ్యను అంటలా, నాకు పనులు ఉంటాయి కదా. మరి విత్ ఇన్ నెల నెల తిరగక ముందే మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంటే మరి నేను షూట్స్కి వెళ్ళాలి, మరి ఇక్కడ ఇంట్లో మరి అన్నీ రెడీ చేసి పెట్టి చేసి వెళ్తానంటే మళ్ళీ మాటలు ఎలా వస్తాయంటే, నేను వచ్చానని కూడా ఏంటన్నయ్యా వదిన షూట్లకి వెళ్ళిపోతుంది అంటే, నువ్వు నువ్వు వచ్చావని చెప్పి నువ్వు నెలకోసారి పదిహేను రోజులు పదిహేను రోజులు వస్తే నేను షూట్లు మానేసుకొని నీకు ఇంకా చాకరీ చేసుకో చేసి పెడుతూ ఉండాలన్నమాట, అంతేగా. సర్లేండి, ఏం చేస్తాం, తప్పదు. మళ్ళీ రేపు పొద్దున కల్లా వస్తుంది కదా, మళ్ళీ ఆ రూము బెడ్లు అన్నీ నీట్గా సర్ది మహారాణి గారికి అన్నీ రెడీ చేయాలి. బోల్డ్ పని ఉంది, ఉంటా మరి.